హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. ఎట్టి పరిస్థితుల్లోనూ నిరంతరం నామస్మరణలో నిమగ్నమైన భక్తుడు అమరుడవుతాడు. నామస్మరణ మాత్రమే శాశ్వతమైన సంపద. కాబట్టి ఈ సాధనను జీవితకాల కార్యకలాపంగా చేపట్టండి. నీ స్వరం బాగున్నా లేకపోయినా కనీసం నీ హృదయంలో అయినా భగవంతుని మహిమను పాడటం కొనసాగించు. తద్వారా జీవితాంతం నిన్ను భగవంతుడు రక్షించే యోగ్యతను పొందుతావు. మీరు ఈ సాధన చేస్తే భౌతికమైన, నైతికమైన, ప్రాపంచికమైన, మతపరమైన లేదా ఆధ్యాత్మికమైన మీ అన్ని ప్రయత్నాలలో భగవంతుడు ఎల్లప్పుడూ మీకు సహాయం చేస్తాడు. మీ ఆహారం తినే ముందు ఎల్లప్పుడూ భగవంతుడిని ప్రార్థించండి. అలా చేయడం ద్వారా ఆహారం పవిత్రమవుతుంది మరియు దాని సారాంశం మీ శరీరంలో కలిసిపోతుంది. మీ హృదయం కూడా శుద్ధి అవుతుంది. ఓం శ్రీ సాయిరామ్.